Myna Stories. కీర్తి తన అత్తింటిని ఓ దారిలో పెట్టటం తన బాధ్యతగా భావిస్తుంది. అస్తవ్యస్తంగా ఉన్న తన కుటుంబాన్ని దారిలోకి తీసుకురావాలని నిర్ణయించుకుంటుంది. ఓ రోజు చలపతి భోజనం చేస్తూ ఉంటాడు. అప్పుడు కోడలు కీర్తి మామ చలపతి దగ్గరకు వచ్చి, మామయ్య గారు, మీరు తింటుందేంటో తెలుసా?
అదేంటమ్మా అలా అడుగుతున్నావు? అన్నం తింటున్నాను.
కాదు మామయ్య గారు, అది అత్తయ్య గారి నెత్తుటి కూడు. ఆవిడ శ్రమ, ఆవిడ కష్టం. ఆ మాటలకి తింటున్నవాడు ఆపేసి కోడలి వైపు కోపంగా చూస్తాడు చలపతి. ఏం మావయ్య, కోపమొస్తుందా? పౌరుషం పొడుచుకొచ్చిందా? అయినా ఆడవాళ్లపై ఆధారపడి బ్రతికే మీలాంటి వాళ్లకి ఇవన్నీ ఉండకూడదు కదా. సిగ్గు, శరం, మానం, మర్యాద ఉన్న ఏ మగాడు కూడా తన భార్య కష్టంపై ఆధారపడి బ్రతకాలనుకోడు. మీరే ఇలా ఉంటే ఇక మీ కొడుకులు మీలా కాకుండా మంచిగా ఎందుకుంటారు? ఇలాంటి బ్రతుకు కూడా ఓ బ్రతుకేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కీర్తి. కోడలి మాటలకు చలపతి కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. అతనిపై అతనికే అసహ్యం వేస్తుంది. అతనిలో ఆలోచన మొదలవుతుంది. అలా కోడలి మాటలు చలపతిలో పెనుమార్పును తీసుకువస్తాయి. ఆ రోజు నుండి పనిచేయటం మొదలు పెడతాడు చలపతి. డబ్బు తెచ్చి భార్య చేతిలో పెడతాడు. అది చూసి సరస్వతి, నిశ్చల చాలా సంతోషపడిపోతారు. చలపతిలోని ఈ మార్పు చూసి ఆ ఊరి వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఓ రోజు కీర్తి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా ఆమె మరిది నరేంద్ర ఒక అమ్మాయితో మాట్లాడుతూ కనిపిస్తాడు. మరిదిగారు, ఎవరీ అమ్మాయి?
ఈ అమ్మాయి నా ఫ్రెండ్ వదినా.
ఏ రకమైన ఫ్రెండ్ మరిదిగారు? నేను చెప్తానండి, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. అలాగా, ప్రేమ వరకేనా లేక పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారా? అదేంటండి అలా అడుగుతారు? ప్రేమించేది పెళ్లి చేసుకోవటానికే గదా. అయితే నువ్వు పప్పులో కాలేసినట్టే. అంటే ఏంటండి మీ ఉద్దేశం? అదేనమ్మాయి, నా ఉద్దేశం ఏంటంటే నువ్వితన్ని పెళ్లి చేసుకున్నావనుకో, ఆ తర్వాత నీ బ్రతుకు చిక్కుల్లో పడుతుంది.
వదినా ఏంటిది, నువ్వు మాట్లాడేదేం బాలేదు.
ఇదిగో చూడమ్మాయ్, సాటి ఆడదానిగా మరొక ఆడదాని జీవితం పాడవకూడదని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాను. నీ బ్రతుకు బాగుండాలంటే మా మరిదిని వదిలేసి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. అలా కాదు, నేను నా జీవితంలో ఎన్ని కష్టాలైనా పడతాను కానీ నా ప్రేమే నాకు ముఖ్యం అని అనుకున్నావనుకో, ఇతనితోనే కంటిన్యూ అయిపో.
ఏంటి నరేంద్ర ఇది? నీ సొంత వదిన ఇలా మాట్లాడుతుంది?
వదినా, ఏంటిది? నాకు నీపై ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకు.
గౌరవంగా బ్రతకటం తెలియని వాళ్ళు కూడా గౌరవం గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుందయ్యా.
వదినా, నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
ఒంటి మీదకి 25 సంవత్సరాలొచ్చాయి. కష్టపడి పనిచేసి ఒక్క రూపాయి వెనకేసుకోవటం తెలీదు. అమ్మ చెల్లి కుటుంబాన్ని పట్టించుకోవటం తెలియదు. కానీ ప్రేమ మాత్రం కావాలి. రేపు పెళ్లి చేసుకున్నాక ఏం పెట్టి పోషిస్తావు ఈ అమ్మాయిని?
అదేంటి వదినా అలా అంటావు? నాకేం తక్కువ? నేను తలుచుకుంటే ఎలాంటి బండినైనా ఒక గంటలో రిపేర్ చేయగలను. నాకు కావాల్సిన డబ్బు సంపాదించుకోగలను.
నిజమేనయ్యా, ఒప్పుకుంటాను. కానీ నువ్వు తలుచుకోవటమే కష్టం కదా. స్నేహితులతో బలాదూరుగా తిరిగి సంపాదించింది మొత్తం తగలేసే నీకు ఈ ప్రేమ ఎందుకు చెప్పు? ఏనాడైనా ఒక్క రూపాయైనా కుటుంబం కోసం ఖర్చు చేశావా? తల్లి గురించి చెల్లి గురించి పట్టించుకున్నావా? నీలాంటి బాధ్యత లేని వాడికి ఈ ప్రేమ పెళ్లి అవసరమా? ఏంటి నరేంద్ర ఇది? నువ్వు ఇలాంటి వాడివని నాకు తెలియదు. మరలా నన్ను కలవాలని ప్రయత్నించకు. గుడ్ బై అని అనుకుంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. నరేంద్ర చాలా బాధపడతాడు. చూడు నరేంద్ర, బాధపడకు. రేపు పెళ్ళయ్యాక నీ గురించి తెలిసాక కూడా జరిగేది ఇదేనయ్యా. అందుకే నీ మంచి కోసమే ఇలా చేశాను.
అది కాదు వదినా, తనంటే నాకు చాలా ఇష్టం. తను లేకుండా నేను బ్రతకలేను. ఇక నుంచి నేను నా అలవాట్లన్నీ మార్చుకుంటాను. ఓ బాధ్యత గల వ్యక్తిగా నడుచుకుంటాను.
నువ్వు నిజంగా అలా చేస్తే నేనే వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మానాన్నతో మాట్లాడి దగ్గరుండి మరీ మీ పెళ్లి జరిపిస్తాను
సరే వదినా, ఈ క్షణం నుంచి బాధ్యత గల నరేంద్రని చూస్తావు
అని చెప్తాడు. ఆ రోజు నుండి నరేంద్ర మెకానిక్ షాప్లో సీరియస్గా వర్క్ చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. మొట్టమొదటిసారి తన సంపాదన తెచ్చి తల్లి చేతిలో పెడతాడు. సరస్వతి నిశ్చల ఆనందానికి అవధులుండవు. ఇలా ఉండగా ఓ రోజు వినయ్ అతని భార్య కోసం ఖరీదైన చీర తీసుకొని వస్తాడు. ఏంటండి ఇది? ఇంత ఖరీదైన పట్టుచీర తెచ్చారా నాకోసమే? దీనికి డబ్బెక్కడది మీకు?
అదంతా ఇప్పుడు నీకెందుకు? నీకోసం మంచి చీర తెచ్చాను కదా, కట్టుకో.
అర్థమైందిలేండి, ఎవరినో మోసం చేసి ఆ డబ్బుతో ఈ చీర తెచ్చారు అంతే కదా?
మోసం చేసి కాదు, నా తెలివితేటలు ఉపయోగించి తీసుకొచ్చాను.
మోసం చేయటాన్ని తెలివితేటలు అనుకుంటున్నారు మీరు. కానీ కాదు, దీన్ని అడుక్కోవటం అంటారు.
ఏంటే వాగుతున్నావు? భర్తని పట్టుకొని అడుక్కునేవాడంటావా?
అంతేకాదు, ఇంకా చెప్పాలంటే మీకంటే వాళ్లే నయం. నేరుగా అడుక్కుంటారు. వాళ్లల్లో కుంటివాళ్లు గుడ్డివాళ్లు ఉంటారు. కానీ మీరు అన్నీ సరిగ్గా ఉన్న బెగ్గర్. అందుకే అలాంటి వాళ్లతో మిమ్మల్ని పోల్చితే వాళ్లకే అవమానం.
మిమ్మల్ని చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది.
ఏయ్, ఇంకొక్క మాట మాట్లాడావో నీ చెంప పగులుతుంది. నాకు కోపం తెప్పీయకుండా ఈ చీర కట్టుకో.
కట్టుకుంటాను. కాకపోతే మీరు ఎవరినో మోసం చేసి తెచ్చే పట్టు చీరలు నాకు అవసరం లేదు. మీరు కష్టపడి సంపాదించి నూలు చీర తెచ్చినా సరే నేను తృప్తిగా కట్టుకుంటాను అని అక్కడ్నుండి వెళ్ళిపోతుంది కీర్తి. కీర్తి మాటలు వినయ్ గుండెని తూటాల్లా చీలుస్తాయి. తన భార్య అన్న మాటల్లో కూడా నిజం ఉందని గ్రహిస్తాడు వినయ్. ఆ మరుసటి రోజు నుండి అతను పూర్తిగా మారిపోతాడు. తన తెలివితేటలతో ఒక టీ స్టాల్ పెట్టుకుంటాడు. కష్టపడి సంపాదిస్తూ ఉంటాడు. ఆ డబ్బుతో ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు తెస్తాడు. అందరూ చాలా సంతోషిస్తారు.
అమ్మా, చీర ఎలా ఉంది? నీకు నచ్చిందా?
చీర చాలా బావుంది బాబూ. అంతకంటే కూడా నువ్వు చాలా ప్రయోజకుడి అయ్యావు. అది నాకు చాలు బాబూ.
కీర్తి, ఇదిగో నీ చీర. నేను తెచ్చిన చీర ఇప్పుడైనా కట్టుకుంటావా?
సంతోషంగా కట్టుకుంటానండి. ఆ ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు.
కోడలా మజాకానా, మన ఇంట్లో అందర్నీ ప్రయోజకుల్ని చేసింది.
అవునొదినా, నువ్వు ఈ ఇంటి దేవతవి అని ఇంటిల్లిపాది కీర్తిని పొగుడుతారు. అలా అందరినీ బాధ్యతగల వ్యక్తులుగా మార్చి వారికి చేతనైన పనిచేసి సంపాదిస్తూ కుటుంబాన్ని గొప్ప స్థాయిలో నిలబెట్టేలా చేస్తుంది. అస్తవ్యస్తంగా ఉన్న తన అత్తింటిని చక్కదిద్దుతుంది. వాళ్ల కుటుంబ ఉన్నతి చూసి ఊరి వాళ్ళందరూ ముక్కున వేలు వేసుకుంటారు. మంచి సంబంధం చూసి ఆడపడుచుకి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తుంది కీర్తి. అలాగే నరేంద్రకి కూడా అతను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి కుదురుస్తుంది. అలా ఓ పేద కుటుంబానికి కోడలుగా వచ్చిన కీర్తి ఆ కుటుంబాన్ని ఉన్నత కుటుంబంగా తీర్చిదిద్దుతుంది. అందరూ సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం mya stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.